పొత్తుల కోసమే రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీలు వెంపర్లాడుతున్నాయని పశ్చిమ వైసీపీ ఇన్ఛార్జ్ షేక్ ఆసిఫ్ అన్నారు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పోటీ చేస్తున్న ఏకైక పార్టీ వైసీపీ మాత్రమేనన్నారు. మూడోసారి పశ్చిమంలో వైసీపీని గెలిపించి జగన్మోహన్ రెడ్డికి కానుకగా ఇస్తామని అన్నారు.
నలభై ఎనిమిదో డివిజన్లో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా డివిజన్ కార్పొరేటర్ అత్తులూరి ఆదిలక్ష్మితో కలిసి పశ్చిమ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ షేక్ ఆసిఫ్ పర్యటించారు. ఈ సందర్భంగా ప్రతి గడపకు తిరుగుతూ స్థానిక సమస్యలను అడిగి తెలుసుకోవడంతో పాటు ప్రభుత్వం నుండి అందిన సంక్షేమ లబ్ధి తీరును అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పన్నెండు కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు చేశామని అన్నారు. సంక్షేమం, అభివృద్ధి చూసి ఓటు వేయమని ప్రజలను కోరుతున్నామని చెప్పారు. ప్రజా సంక్షేమ పాలన అందిస్తోంది జగన్మోహన్ రెడ్డి పాలన అన్నారు. గత ప్రభుత్వాలు మాయ హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేశాయని అన్నారు. ప్రజలను ఓటు అడిగే అర్హత తమకు మాత్రమే ఉందని, ఇతర రాజకీయ పార్టీలకు ఓటు అడిగే అర్హత లేదన్నారు. విజయవాడ పశ్చిమంలో వైసీపీ జెండా రెపరెపలాడటం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. మంచి మెజారిటీతో గెలిచి సీఎం జగన్కి కానుకగా ఇస్తామని స్పష్టం చేశారు.
పోల్చుకుంటే ఈ ప్రభుత్వానికి పేదలకు ఇస్తేనేమో వాళ్ళకేమో ఏదో ముంచేశారు, అవగొట్టేశారు, శ్రీలంక చేసేస్తున్నారని చెప్తున్నారు. మరి ఆ రోజుల్లో హామీలు ఇచ్చి హామీలు నెరవేర్చినప్పుడు ఇదే ఇదే జనసేన నాయకులు ఏం చేశారు? మళ్ళీ ప్రశ్నిస్తా ప్రశ్నిస్తా అని చెప్పి రాజధాని రైతులకు ఏం చేశారు? ఈరోజు చంద్రబాబు నాయుడికి ప్రశ్నించలేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తున్నారు. అంటే సంక్షేమ పథకాలు పేదలకు వెళ్ళడం మీకు ఇష్టం లేదు. మీరు అభివృద్ధి చేసే ప్రభుత్వాన్ని, సంక్షేమ పథకాలు ఇచ్చే ప్రభుత్వాన్ని మీరు మాట్లాడుతున్నారంటే మీరు అసలు ప్రజాక్షేమం కోరేవారు కాదు. మళ్ళీ మీరు ప్రశ్నించాలనుకుంటే చంద్రబాబుని ప్రశ్నించండి. చంద్రబాబు ఏ విధమైన అభివృద్ధి చేశాడు, ఏ విధమైన మా హామీలు ఇచ్చాడు, ప్రజలకి ఏ ఒక్క ఇల్లు ఇచ్చిన పాపాన పోలా పసుపు కుంకుమ అని చెప్పేసి వాళ్ళు కాల్మనీ డబ్బులతో తీసుకొచ్చి ఇళ్ళకి డబ్బులు కడితే ఆ దోచుకున్నప్పుడు లేవని నోర్లు ఇప్పుడు లేచి మాట్లాడుతున్నాయంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి. చంద్రబాబు నాయుడికి పవన్ కళ్యాణ్ దత్తపుత్రుడు, అది ఆయన ఒతాస్తే పలుకుతాడు. కానీ జగనన్న మంచి చేస్తేనే ఓటేయండి నాకని చెప్పేసి ధైర్యంగా ఉన్న ఏదైనా ముఖ్యమంత్రి ఉన్నాడంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మీ ఇంట్లో నేను సంక్షేమ పథకాలు ఇచ్చి మంచి చేస్తేనే నాకు ఓటేయండి అని చెప్తున్నాడు. అంతేగాని మీరు మేము మంచి చేసామని చెప్పి ప్రజాక్షేత్రంలో రండి, వచ్చి మీరు ఓటు అడగండి. అంతేగాని చే పేదలకి ఇచ్చే పథకాల్లో కూడా అడ్డుపడుతున్నారు, పేదలకి ఇచ్చే ఇళ్లలో కూడా అడ్డుపడుతున్నారు. మీరు కావాలని చెప్పేసి బూటకపు మాటలు, ప్రజలకు ఏదో మభ్యపెట్టి మళ్ళీ అధికారంలో రావాలని చెప్పేసి మీరు తాపత్రయపడుతున్నారు. ఇప్పుడు దాకా ఒక నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు స్థానాలు ఏ ఒక్క పార్టీ కూడా మీరు నిలబెట్టలేకపోయారు మీ యొక్క అభ్యర్థుల్ని. మీరు కేవలం పొత్తుల కోసం పాకులాడుతున్నారే తప్ప మీరు ఏ ఒక్కళ్ళు కూడా ప్రజాక్షేత్రంలో వచ్చి మేము ప్రజలకి ఈ మేలు చేస్తాం, ఇగో మా మేనిఫెస్టో ఇదని చెప్పట్లా. జగనన్న ఇచ్చే పథకాలకి కాపీ కొట్టి మేము కూడా ఇస్తాం మేము కూడా ఇస్తాం అంటున్నారు. జగనన్న పథకాలు ఇస్తేనేమో శ్రీలంక అంటున్నారు, వాళ్ళు వచ్చి ఇచ్చే పథకాలకి సింగపూర్ అంటున్నారు. దీన్ని మీరు అర్థం చేసుకోండి.
సచివాలయం నూట యాభై నాలుగు స సక్సెస్ఫుల్ అయింది. చాలా ఆనందంగా ఉన్నారు, సంబరాలు జరుపుకుంటున్నారు జన జనమంతా. మేము చేసిన జగనన్న వచ్చిన పథకాలు కానీ, ఇచ్చిన పథకాలు కానీ, ఇచ్చిన అభివృద్ధి కానీ అన్నీ కూడా చాలా బాగా చేశారమ్మా. మీ ఓటు జగనన్నకే వేస్తాం మేము, జగనన్నని గెలిపించుకుందాం, మనం జగనన్ననే రప్పించుకుందాం, మన డివిజన్లో జగనన్న జెండా ఎగరాల్సిందే మళ్ళీ మూడోసారి అని అందరు కంఠ పరంగా చెప్తున్నారు. అందరూ కూడా మా ప్రజలంతా కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ప్రతి ఒక్కరికి కూడా ఏ ఏది కూడా అన్ని అన్నీ అందిని అనే చెప్తున్నారు. ప్రతి ఇంటికి లేనిదంటూ లేదు. ఒక ఇల్లు రిజిస్టర్ అవుతున్నాయి, సీరియల్ ప్రకారంగా వస్తున్నాయి చెప్తున్నాం, అడుగుతున్నారు వాళ్ళు. సీరియల్ ప్రకారంగా వస్తున్నాయి, వాళ్ళకి ఫోన్లు కూడా వెళ్తున్నాయి, వెళ్ళిన వాళ్ళందరికీ కూడా రిజిస్టర్ అవుతున్నాయి. చాలా ఆనందంగా ఉంది. రానమ్మలు కూడా తొందరగా మాకు కూడా రావాలండి అంటే అలాగేనమ్మా జగన్ గారికి చెప్తామని చేపిస్తామని చెప్తున్నాం. మా డివిజన్ మొత్తం కూడా జగన్నే గెలిపిద్దామని ప్రతి ఒక్కళ్ళు కూడా చెప్పి మమ్మల్ని ఆనందపరుస్తున్నారు. డివిజన్కి వెళ్తే పేదగా రావట్లా, మొఖాలు దించుకొని రావట్లా, ధైర్యంగా వెళ్తున్నాం, పనులు చేపిస్తున్నాం, మీకేనమ్మా ఓటు అని చెప్తున్నారు. మాకు ఆసిఫ్ గారు ఎమ్మెల్యే గారు కొంత చేయించారు, మా ఆసిఫ్ అన్న కొంత చేపిస్తారు, ఇంకా మొత్తం క్లియర్ అయిపోద్ది. మళ్ళీ జగన్ అన్న వస్తే ఎక్కడా కూడా ఏ లోటు ఉండదు మనకి అని చెప్తున్నారు.